నమస్కారం అందరికీ. ఇది మీకు సంబంధించిన 9వ తేదీ నుండి వచ్చే వారం రాశి ఫలాలు. ఈ వారం గ్రహ నక్షత్ర స్థితుల ప్రభావం ప్రతి రాశి పట్ల ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మీరు ఏ రాశి వినినా చివరి వరకు వినండి, ఎందుకంటే చివరలో ఈ వారం అందరికీ సాధారణ శుభ సూచక దినాలు కూడా చెప్తాను. మరియు వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మేషరాశి. ఈ వారం మీ శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనులు వేగంగా పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. ఆఫీస్లో మీ అభిప్రాయానికి ప్రాముఖ్యత ఉంటుంది. ధన లాభాలు ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. అయితే మిత్రుల మీద ఎక్కువగా ఆధారపడకండి. మీ నిర్ణయమే కీలకం. ఒక చిన్న పరిహారం: ప్రతి ఉదయం సూర్యుడికి నీరు సమర్పిస్తే శ్రేయస్సు పెరుగుతుంది. వృషభరాశి. ఈ వారం భావోద్వేగాలు ఎక్కువగా పనిచేస్తాయి. చిన్న విషయాలను పెద్దవి చెయ్యకుండా ఓపికగా వ్యవహరించాయి. ఖర్చులు పెరుగే అవకాశం ఉన్నందున ధనాన్ని ఆలోచించి వినియోగించండి. పెద్దల మాట వినడం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ఆఫీస్లో అనుకోని పనిభారం రావచ్చు. భయపడకండి, మీరు సులభంగా పూర్తి చేస్తారు. పరిహారం: శుక్రవారం రోజున దేవాలయంలో పాలు లేదా పెరుగు దానం చేయండి. మిథున రాశి. ఈ వారం మీకు స్నేహితుల సహాయం బాగా లభిస్తుంది. పని, వ్యాపారం రెండింటిలో కొత్త అవకాశాలు కనబడతాయి. విద్యార్థులకు మంచి విజయం ఉంది. కుటుంబంలో శుభవార్త లేదా శుభకార్యం గురించి చర్చ జరుగుతుంది. అయితే ఆరోగ్య విషయంలో తక్కువగా నిర్లక్ష్యం చేయండి, విశ్రాంతి ఇవ్వాలి. పరిహారం: బుధవారం రోజున పచ్చ పండ్లు లేదా పచ్చ కూరగాయలు పంచండి. కర్కాటక రాశి. ఈ వారం ఇల్లు, కుటుంబం, గృహ సంబంధ విషయాలు మీ దృష్టి కేంద్రం అవుతాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. నిర్ణయాలు సరిగ్గా తీసుకుంటారు. ప్రయాణాలు జరిగి మంచిన ఫలితాలు ఇస్తాయి. విద్యార్థులకు అనుకూలం. మీ మాటలు ఇతరులను ఆకట్టుకుంటాయి. ఇది మీ బలమైన సమయం. పరిహారం: చంద్రునికి పాలు కలిపిన నీరు అర్పిస్తే మానసిక శాంతి పెరుగుతుంది. సింహరాశి. ఆఫీస్లో పని ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది. ఇతరుల మాటల వలన చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. అందుకే ఈ వారం ఓపిక ముఖ్యమైనది. ధనం వస్తుంది, కాని దాచుకోవడం కష్టమయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. పరిహారం: ఆదివారం రోజు గుడిలో నెయ్యి దీపం వెలిగించండి. కన్యారాశి. ఇది మీకు చాలా మంచి వారం. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెరుగుదల.
కుటుంబంలో శాంతి, సంతోషం, నవ్వులు పెరుగుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం. ఏ పని చేసినా ఫలితం మీ వైపు ఉండే వారం. పరిహారం: శనివారం నాడు దేవాలయంలో నువ్వులు దానం చేయండి. తులరాశి. ఈ వారం ప్రయాణాలు లాభం ఇవ్వకపోవచ్చు, కాబట్టి జాగ్రత్త. పనిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాటలు నిదానంగా మాట్లాడండి. కుటుంబంలో ఓర్పు, ప్రశాంతత అవసరం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఎక్కువగా ఆందోళన అవసరం లేదు. పరిహారం: శుక్రవారం రోజున గోదావరి, కృష్ణా నీరు లేదా శుద్ధి నీటితో పూలు సమర్పించండి. వృశ్చిక రాశి. ఈ వారం ఉద్యోగం, వ్యాపారం రెండింటిలో మంచి పురోగతి ఉంటుంది. ధన లాభాలు స్పష్టంగా ఉంటాయి. మీ పని విలువ అందరికీ తెలుస్తుంది. కుటుంబంతో మంచి సమయం. ఆధ్యాత్మికత, దేవాలయ దర్శనం మనసుకు శాంతినిస్తుంది. పరిహారం: మంగళవారం రోజున హనుమాన్జీకి సన్నగింజ నూనె దీపం వెలిగించండి. ధనుస్సు రాశి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో లాభమిస్తాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం. విద్యార్థులకు మంచి సమయం. ప్రయాణాలు లాభదాయకం. పరిహారం: బృందావనంలో లేదా మీ పక్కన ఉన్న ఏ దేవాలయంలో అయినా తులసి మొక్కకు నీళ్లు పోయండి. మకర రాశి. ఈ వారం మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. ఆవేశంతో మాట్లాడవద్దు. ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం. అయితే కొత్త పనులు మొదలు పెడితే చివరికి విజయం మీదే అవుతుంది. పరిహారం: శనివారం నాడు గోదానం లేదా నల్ల నువ్వులు దానం చేయండి. కుంభరాశి. కొత్త అవకాశాలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఆఫీస్లో పదవిలో మార్పు లేదా ప్రశంస లభించే యోగం. ధన ప్రవాహం బాగుంటుంది. స్నేహాలు బలపడతాయి. పరిహారం: గురువారం నాడు పసుపుతో తిలకము పెట్టుకోండి. మీనరాశి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనుల్లో కొంచెం ఆలస్యమైన ఫలితం ఖచ్చితంగా మీదే. కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. ఆధ్యాత్మిక భావాలు బలపడతాయి. పరిహారం: శుక్రవారం రోజు గోపురార్చన లేదా అమ్మవారి దర్శనం. ఇవి ఈ వారం యొక్క రాశి ఫలాలు. మీ రాశి ఫలితం ఎలా అనిపించింది? కామెంట్లో తప్పక చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you Shakti.